హాయ్ అండి, welcome to our channel Nellore Bhagi. అందరూ బాగున్నారా? ఓకే, ఈ రోజు పప్పు చెక్కలు చేస్తున్నా. పప్పు చెక్కలు ఏంటి విచిత్రంగా పండగ అయిపోయిన తర్వాత చేస్తున్నా అనుకుంటున్నారా? అంతేలే, ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో ఏం చేయలేనప్పుడు చిల్లవాలి అంటాం కదా. సో మనం ఇప్పుడు చిల్లవ్వాలంటే ఒక చోటకి వెళ్ళాలి. ఇవన్నీ చేసుకొని రెడీగా పెట్టుకొని ఒక చోటకి వెళ్దాం రండి. అసలు అది ఎక్కడికి ఏంటి అని మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఓకేనా? రండి వెళ్దాం. మొత్తానికి ఈరోజు తిక్క తిక్కగా అయ్యి అసలు ఏమి అర్థం కూడా కాకుండా అబ్బా అసలు మామూలుగా లేదు, పిచ్చి పిచ్చిగా అయిపోయాం అందరం. బండితోలా ఏమ్మా కడుపు తిట్టింది వచ్చేటప్పుడు మీ ఇద్దరు వద్దులే, ఇప్పుడంటే నాకు అర్థం కాక అర్థం వచ్చింది. సో ఇదన్నమాట ఈరోజు. ఆన్ చేసా? ఓకే, పని చేస్తున్నా. మొత్తానికి మేము ఇక్కడ ఒక ఆశ్రమం దగ్గరకు వచ్చాము. ఆశ్రమం పేరు అవన్నీ కూడా వచ్చాం అనమాట. అక్కడ వాళ్ళు ట్రస్ట్ పేరు అనౌన్స్ చేయొచ్చు అంటే చేస్తాము, లేకపోతే లేదు. సో నవీన్ తిరిగిటా పాపం నవీను జొన్నవాడ అబ్బాయిది ఎంతో దూరం నుంచి కష్టపడి కష్టపడి పాపం వెయిట్ చేసి వెయిట్ చేసి దాన్ని కూడా రండి సార్ రండి. అదేమంటే వాడు చెప్తుంటాడు, నీ యూట్యూబ్ లో నన్ను కానీ పెట్టండి, నీకు ఫ్యాన్స్ ఎక్కువైపోతుంది, నన్ను వదిలే అంట. అట్లా పాపం వీళ్ళిద్దరు కూడా చాలా సేపు వెయిట్ చేశారు, మా కోసం వచ్చారు. Thank you so much నాన్న, మీకు హ్యాపీ భోగి, బాగి తరఫున హ్యాపీ భోగి.
ఆ దేవరా సినిమాలో మిమ్మల్ని పెట్టుకోలేదని నేను చాలా బాధపడుతున్నాను.
అమ్మా అయ్యో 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 అయ్యో.
వదిన క్యారెక్టర్ అన్నా ఇచ్చినట్టు బాగుంది మీకు.
అదనమాట. ఈ రోజు చాలా కష్టపడి మనము ఇక్కడికి వచ్చాము. ఇది బుజబుజ నెల్లూరు అనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం అసలు పిల్లలు ఎవరెవరు ఉన్నారు, ఏంటి వాతావరణం ఏంటి అని చెప్పి చూద్దాము. మా పాప తినడానికి తెచ్చింది వాళ్ళ కోసము. విద్దా పోదాం ఇంక రండి, పోదాం రండి. అన్ని తీసుకున్నారా?
అన్ని తీసుకెళ్ళారు.
కూర్చోడానికి వచ్చారా మీరు?
ఇవి మాత్రానికి
అవును, పిల్లల కోసం వచ్చారు. ఏంది ఈ రోజు ఇదా పడతానే ఉందా?
అది పడేదాన్ని ఎందుకైతే ఏముంది దాంట్లో?
ఫోన్లు ఏమన్నా వస్తే, ఫోన్ వస్తే, ఫోన్లు ఏమన్నా వస్తే
అత్తమ్మ చేతికి ఒకటి
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా. ఈరోజు మా పిల్లల దగ్గరికి వచ్చాము. వీళ్ళు కూడా మా పిల్లలే అనమాట. మా పిల్లల్ని చూడడానికి వచ్చామండి. చాలా రోజుల నుంచి మా తమ్ముడితో పాటు వద్దాం అనుకుంటా ఉన్నా, కుదరట్లేదు. ఫైనల్ గా ఈరోజు కూడా ఈ పిల్లల్ని చూడడానికి వచ్చాం ఈరోజు. హాయ్ చిల్డ్రన్స్, అక్క అన్నారా నన్ను? అక్క అన్నారా? నన్ను అక్క అన్నారా? ఓ my God.
పెట్టు. ఇంకా చాలా మంది ఉన్నారు, ఎవరు లేరు.
ఊరెళ్ళారు అందరా?
అందుకే సగం తీసుకుంటారు. ఇంకెవరు లేరు కదా బాబు? వెళ్ళానా?
భలే డిసిప్లిన్ గా కూర్చున్నారే. ఏయ్
వీళ్ళందరికీ చేతికి ఇచ్చేద్దాం, అన్నీ అది పెట్టేద్దాం వాళ్ళకి.
అంతేలే, లైట్ ఏం లేదు పాప కొంచెం. నేను అక్కలా కనిపిస్తున్నానా నీకు? ఇది ఇంకా చెప్తుంది వాయ్ మ్యాప్. రాండి అందరూ, పాప నువ్వు కూడా రా.
ఒక బిస్కెట్ ఒకటి, ఒకటి
లక్ష్మి నువ్వు కూడా ఇస్తావా? నవీన్ దా, నవీన్ దా తాండి విడదీస్తావా? జరగండి, అన్నం రానియండి.
వచ్చేసి మొత్తం ఇస్తున్నారు.
సరే సరేలే, అవి ఏమి లేదు, అవి మామూలు ఇచ్చేస్తాం అంతే.
అవి ఇచ్చేది ఎట్లాగే
అంతే ఈయనలే వీళ్ళిద్దరు చేత ఈయన. పాప భోజనం చేశారు నానా? తినేసారా? అమ్మయ్య పర్లేదులే, అట్టో బతికిపోయాం. అటు ఇటు కాకుండా మేము భోజనం టైంలో వస్తామేమోనని కంగారు పడ్డాం.
మాట్లాడు.
ఇలా పిల్ల భలే ఉంది క్యూట్గా.
పాప ఎట్లమ్మా? పాప లేదురా, లేదురా,
పాప నీ పేరేంటి? ధర్నియా?
మీరేం భయపడద్దు, ఆంటీ కొంచెం అట్లాగే ఉంటుంది, ఆంటీ ఏం చేయదు.
ఒకసారి లేదురా. ఇట్లా ఏం కదరా, పర్లేదురా. ఏం పేరు నీ పేరు?
భయపడకు.
కర్ణ.
అబ్బా భలే ఉంది నీ పేరా. వావ్, మా సబ్స్క్రైబర్స్ ఒకసారి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అండి అని చెప్పు.
ఏం చూపించు
హాయ్ చేతి ఇట్లాగా హాయ్. అబ్బా సూపర్, భలే నవ్వుతున్నావు. కూర్చోపో.
రమ్మని చెప్పేసి
రండి తీసుకుందు రండి, అప్పలు తీసుకుందు రండి. దా కర్ణా దా, నువ్వేరా ఫస్ట్. నీకే కూలింగ్ లేవు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏమనుకో బాబు. అలా బిస్కెట్ కూడా తీసుకో కర్ణా, బిస్కెట్ కూడా తీసుకున్నావా? సరే ఇదిగో అబ్బు Thanks అంట.
తీసుకో. వెరీ గుడ్. తీసుకోవా?
చిన్ను ఈ నానా మీరిద్దరు ఇంకా.
నువ్వు ఒకటి, అమ్మాయి ఒకటి, తర్వాత నువ్వు ఇటు వచ్చేసాను. నువ్వు ఎట్లా?
నీ పేరేంటి నానా? అక్షయ. నీ పేరు పాప? అనుష. నీ పేరు? మీనాక్షి. నీ పేరేంటి? రూపా. కృపా. నా పేరు కన్నా మీ పేర్లే బాగుంది. ఇద్దరే సింగిల్ అని గణేష్ లాగా.
క్రికెట్ ఆడుకుంటారంట, కబడ్డీ ఆడతారంట.
ఆహా తమ్ముడు నీ పేరేందా? దేవరా?
దేవదాస.
దేవదాసా? అరే ఇప్పుడే పెట్టుకున్నావు, ఫ్యూచర్లో తెలిసిపోయి ఇప్పుడే పెట్టుకున్నావు పేరా? నేను ఒక క్షణం భయపడ్డా దేవరా అని. ఇంద్ర బాబు ఇప్పుడే దేవరాజు క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ షూటింగ్కి వెళ్ళేసి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తీసుకున్నా. తీసుకోమ్మా, పర్లేదు తీసుకో, అలా ఏమనుకోకూడదు నాన్న, తీసుకోమ్మా వెళ్ళి తీసుకో. ఏమ్మా అట్లా నిల్చున్నావా? హేమలత. హేమలత ఏంది? విమలత? రోమి హేమలత అంట. ఇదిగో చూడు హేమలత అంట, విమలత.
అక్క చెల్లెలు.
నా పేరు నువ్వు నా పేరు ఏమైనా
నిజంగా నాకు పేరు విమలత.
మేము కూడా కూర్చో.
కాకపోతే ముందు పిల్లకాయలు కనపడాలి, నువ్వు కొంచెం వెనక కూర్చోవాలి.
అదే అదే కొంచెం అమ్మాయి హైట్ అయిపోయింది బాగా. అందరిది అమ్మాయి తిన.
నీకు చెప్తే
అరే మీ అందరికల్లా ఈడే కదా యాక్టివ్గా, తులిపి కూడా ఈడే కదా.
మళ్ళీ చేసుకో.
తినండి, కష్టపడి నేనే పొద్దున్న పొద్దున్న చేసా ఈ రోజు మీకోసం, అది పనిగా చేసా.
ఏంటి చెల్లి? ఇప్పుడు భలే నవ్వుతుంది అసలు, పళ్ళన్నీ పోయాగే చూడు, నాలాగే క్యూట్గా ఉంది కదా.
మీ ఆయా
Nice to meet you Hemalatha.
A class నువ్వు? ఏ క్లాసా? ఎన్టీఆర్ అని చెప్పినా, జై ఎన్టీఆర్ అందాం ఒకసారి, ఏం కాదులే. ఓకే అదా?
ఎక్కడ మీతో పాటు వదిలేసిపోతాం చెప్పాలి, సరేనా?
మనం ఇలా ఎడకొచ్చింది వీళ్ళందరినీ ఫ్యాన్లు మార్చడానికి ఇలా ఉంది.
అక్క ఎన్టీఆర్ ఇంకా రిలీజ్ కాలేదంట.
ఇప్పుడు మీరు రాండి రా, సిగ్గుపడుతున్నారు. ఓ అబ్బో పెద్ద అందగాళ్ళలాగో రాండిటా రావయ్యా, ఏమి నీకేం సపరేట్గా పిలవాలా ఏమే? సరే, ఇది విషయం ఈరోజు. మీరు కూడా ఇలా కాకపోయినా మీకు నచ్చినట్టు ఎలాగోలాగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. లైఫ్ లో మనిషికి ఏదో ఒక హ్యాపీనెస్ ఇస్తుంది అంటే నా దృష్టిలో అయితే ఇలాంటివే హ్యాపీనెస్ ఇస్తాయి. మీరు ఖచ్చితంగా మీ లైఫ్ లో కనీసం ఒకసారైనా కూడా ఇలాంటి హ్యాపీనెస్ ని పొందుతారని నేను అనుకుంటున్నాను. ఇది ఇక్కడ కొంచెం ఈ మేడం వాళ్ళు లేరు, ఎందుకంటే పండగ కదా, అందువల్ల మేము డీటెయిల్స్ అవన్నీ కూడా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు, వాళ్ళని అడిగి చెప్దాము. కాకపోతే పిల్లలు అయితే చిన్న పిల్లలుగా ఉన్నారు కాబట్టి వీళ్ళైతే చూపిస్తాను, పెద్ద పిల్లల్ని ఎవరిని చూపించట్లేదు వీడియోస్ లో. సో అదిరా విషయమా, మొత్తానికి మీరు అందరూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయిపోవాలా ఈసారి నేను వచ్చేసరికి? ఏమంటారా? సరే, మా సబ్స్క్రైబర్స్ ఒకసారి హాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎంత నోరు తిరుగుతాయి కదా, అదే నేనే సబ్ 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 అంటుంటా.
సబ్స్క్రైబ్ చేసుకోనండి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోనండి.
చెప్పండి రా, ఇట్లా చెప్పండి అయితే, ఇట్లా చెప్పండి అందరూ.
బాయ్, హ్యాపీ భోగి చెప్పండి చాలు.
భోగి భోగి శుభాకాంక్షలు చెప్పండి అందరూ.
హ్యాపీ భోగి అని చెప్పండి.
భోగి సంక్రాంతి. చెప్పరా, నువ్వు చెప్పరా, నువ్వు చెప్పురా.
చెప్పు
కానీ రానిచ్చి బయటికి రానిచ్చి రానిచ్చి.
చెప్పవే.
భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి వీళ్ళందరి తరఫున కూడా. ఓకే అయితే సెలవు తీసుకుంటున్నాను. పాపం వీళ్ళు పండగ హాలిడేస్ లో అన్నా రెస్ట్ తీసుకుంటారు హ్యాపీగా.
నువ్వే కాదు, 5 రోజులు అందరూ సెలవు తీసుకుంటారు.
అబ్బా నవీన్ రా. సరే బాయ్ చెప్పండి అమ్మా. Hi bye. కర్ణ విమలత బాయ్ చెప్పు. హేమలత పొరపాటున విమలత వచ్చేసింది. సరే అండి, bye bye, take care, bye.
Hemalatha bye.
ఇక్కడ నిలబడుతున్నా
మన వరకు తీసుకుందాం ఆ పిల్లలు.
పిల్లలు లేకపోయినా ఎక్కడికి వచ్చాము అంటే ఎక్కడికి వచ్చాము నవీన్?
ఏదో రోడ్డు మీద అంగడి కనిపించింది.
అంగడి అంటే ఇది, అందులో ఇది అంగడి అంట. పదండి వెళ్దాం. సో ఇప్పుడు మనము లోపలికి వెళ్దాం. ట్రై చేశారు,
తెలుసక్క
ఫిక్స్ చేసుకోవాలి, మామూలుగా ఉండదు.
ఫ్యూచర్లో ఏదైనా చెప్పండి.
వాళ్ళకేం తెలుసా, ఈ రోజుల్లో 10 మంది కుటుంబాలు కలిసి ఎవరు ఉంటున్నారని కదా.
అదే పాయ ఇదిగో. పోండి. అందరం ఇంటే సరిపోయింది. ఇది ఆడాడి వేస్ట్ అయింది ఒక్కటే. My God, అసలు తల నొప్పి వచ్చేసింది. ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఫేసులు చూస్తేనే తెలిసిపోద్ది ఎంత టైర్డ్ అయిపోయాము అనేసి. బాబోయ్, మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఈ రోజు మాత్రం, ఫుల్ ఎక్స్పీరియన్స్. దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. మామూలుగా లేదు ఎక్స్పీరియన్స్ అయితేను. దాని గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోద్ది. నా కళ్ళ కింద గుంటలు కూడా వచ్చేసాయి నాకు. ఫుల్ టైర్డ్ అయిపోయాము. వీడియో అయితే అలా ఉంది. సంక్రాంతి గురించి రేపు చూద్దాం. నా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మధ్య అసలు నిద్ర లేక కళ్ళ కింద గుంటలు వచ్చేసాయి. Okay, take care, bye bye.